Guys doing? I can't hear your voice. How are you guys doing? How great you are! Well, I welcome you all to the biggest Garba nights in the Hyderabad twenty twenty-four, presenting by Relevant Events, and we have the special guest on the stage, Sujata Kalva Garu. Please, ma'am, we are honored to have here. Yeah, she is the Arya Vaishya Corporation Chairman, Telangana Congress official spokesperson. Thank you, ma'am. Thank you for visiting. Can we have few words, please?
Hi, enjoy చేస్తున్నారా? నవరాత్రుల మొదటి రోజు హాకీ గ్రౌండ్లో ఇంత పెద్ద మంచి వాతావరణంలో అందరూ కూడా అన్ని తరగతులకు చెందినటువంటి వాళ్ళు ఇక్కడ ఇంత పెద్ద గ్రౌండ్లో మరి గర్బా ఆడుకుంటూ ఎంతో ప్రాముఖ్యతమైనటువంటి తెలంగాణ బతుకమ్మను కూడా ఆడితే బాగుంటుంది అనేది ఒక చిన్న ఆలోచన. ఈరోజు మొదటి రోజు మీరు ఒక చిన్న స్టెప్ వేయాలని కూడా కోరుకుంటున్నా. ఈ ఆర్గనైజ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, సందీప్ చందా సోదరుడికి, అలాగే ఈ ఈ కార్యక్రమాన్ని ఆ, క- కలిసి చేసినటువంటి తమ్ముడు మరి గంగాధర్ గారికి, అలాగే ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో మీరందరూ పాల్పంచుకున్నందుకు నవరాత్రులంతా మీకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. అలాగే సంవత్సరం పొడవునా మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరాలని, భగవంతుడు మీకు అండగా ఉండాలని, మీకు మీ కుటుంబానికి, తెలంగాణకి, ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ సోదరులకు అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు. బతుకమ్మ నవరాత్రులు అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సందీప్కి మరోసారి thanks చెప్పుకుంటూ, మరి ఇంత దిగ్విజయమైనటువంటి కార్యక్రమం చేసిన వారి సతీమణికి కూడా, ఆయన వెనకాల ఉన్నటువంటి వారి సతీమణికి కూడా, సాయి శ్రీకి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. పండగ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.
Thank you, thank you so much, Sujata Garu. Thank you for visiting.